దిత్వా తుఫాన్ ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మనం చూసుకోవచ్చు, దిత్వా తుఫాన్ అనేది శ్రీలంక తీరం నుంచి అయితే భారత తీరం వైపు కదులుతూ వస్తుంది. అయితే ఇది సముద్రంలోనే కదులుతూ బలహీనపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆదివారం ఉదయం నాటికైతే ఈ దిత్వా తుఫాన్ అనేది ఏపీ తీరం అలాగే తమిళనాడు ఏపీ తీరం సమీపంలో కొనసాగుతుంది. ఇది సముద్రంలోనే కొనసాగుతూ బలహీన పడుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మనం చూసుకున్నట్లయితే ఏపీ వాతావరణ శాఖ అంచనా ప్రకారం అయితే ఏపీలోని పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అమరావతి వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే ఆదివారం రోజు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, Anantapur, సత్యసాయి, Kurnool, Nandyal, Palnadu, Bapatla, గుంటూరు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ తెలిపింది. ఇక సోమవారం విషయానికి వస్తే సోమవారం ప్రకాశం, నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, Palnadu, Bapatla, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మనం చూసుకున్నట్లయితే ఇటు మిగతా మంగళవారం సంబంధించి కూడా Bapatla, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఇక మిగతా ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ఈ తుఫాను సందర్భంగా అయితే గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలులు వీస్తాయని సోమవారం సాయంత్రం వరకు కూడా ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళొద్దని చెప్పేసి కూడా మత్స్యకారులను వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా మూడు జిల్లాలకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఏ ఏంటంటే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి, అన్నమయ్య ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అయితే అక్కడ జిల్లా కలెక్టర్లు కూడా అప్రమత్తమయ్యారు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే వరదలు వచ్చే అవకాశం ఉందో అక్కడ ప్రజల్ని మొత్తం సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు.